అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. తెలుగుదేశం పార్టీ అంటే ఒక నిబద్ధత, ఒక నిజాయితీ, ఒక సంస్కారం, ఒక సంప్రదాయ రాజకీయాలకి పుట్టునీళ్ళు. ఇది నాకు తెలిసిన తెలుగుదేశం పార్టీ. నేను గత 25 సంవత్సరాలుగా దగ్గర నుంచి చూస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ. కొందరు అంటే బాబు గారికి తెలుసా, బాబు గారి దాకా విషయం వెళ్తుందా లేదా లోకేష్ గారి దాకా ఈ విషయాలు వెళ్తున్నాయి అనేది అయితే నాకు తెలియదు, వెళ్తాయి అని కూడా నేను అనుకోను. కానీ కొంతమంది అయితే మరీ విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. ఇది ఎంత దారుణంగా తయారవుతుందంటే, మొన్న నేను సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చూశాను. 80 మంది ఎమ్మెల్యేలతో, అంటే వైఎస్ఆర్సీపీ 80 మంది ఎమ్మెల్యేలతో క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారు, రేపు తెల్లారి ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పేసి. ఆ తర్వాత వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా, అపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగే అవకాశం. సరే, అవి రెండు తర్వాత పక్కన పెట్టండి. నిన్నటికి నిన్న కడప ఎంపీగా షర్మిల గారు, అసలుకి అంటే వ్యూస్ కోసమో లేకపోతే సబ్స్క్రైబర్స్ కోసమో రాత్రికి రాత్రికే హీరో అయిపోవాలన్న ఆతృతతో ఉండొచ్చు, సహజమే. అది ఎవరికి ఉండాలి? మాలాంటి వాళ్ళకు ఉండాలి. ఎందుకంటే మేము పార్టీ బయట ఉన్నాం కాబట్టి. పార్టీలో పదవులు తీసుకొని పార్టీ గొడుగు కింద బతుకుతా, కార్యకర్తల కష్టాన్ని సొమ్ము రూపంలో తీసుకుంటా, నిజంగా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సహకరించందే ఏ నాయకుడు బతికి బతకట్లేడు. అలాంటిది మీరు లక్షల్లో సంపాదిస్తున్నారు సోషల్ మీడియా ద్వారానే, అది మీ అదృష్టం. మరి ఇంత అనైతికంగా ఎలా మాట్లాడగలుగుతున్నారో, ఇలాంటి అబద్ధాలను మీరు ఎలా ప్రచారం చేయగలుగుతున్నారో నాకైతే అసలు అర్థం కావట్లేదు. సభ్య సమాజం కూడా మిమ్మల్ని క్షమించదు. ఎందుకంటే నేను ఈ వీడియో మాట్లాడే ముందు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని చేస్తున్నాను నేను. ఎందుకంటే అది తెలుగుదేశం పార్టీ పట్ల నాకుండే గౌరవం, చంద్రబాబు నాయుడు గారి పట్ల నాకు ఉండేటటువంటి అభిమానం, భయం కూడా. ఇన్ని ఉన్న మాకే ఒక వీడియో చెయ్యాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించి రికార్డ్ అయిన తర్వాత రెండు మూడు సార్లు చెక్ చేసుకొని ఆ తర్వాత పోస్ట్ చేస్తాం. మీరు పార్టీ పదవుల్లో ఉంటూ పార్టీ మీద పడి బతుకుతూ ఇంత అబద్ధాలు ప్రచారం చేస్తుంటే పార్టీ ప్రతిష్టకి భంగం కలగదా? ఆ మాత్రం మీకు ఇంగిత జ్ఞానం అన్నా ఉండాల్సిన అవసరం లేదా? మరి తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం అంటే చంద్రబాబు గారు, లోకేష్ గారిని పక్కన పెట్టండి, ఈ మిగతా నాయకత్వం మొత్తం ఏం చేస్తుందో ఇలాంటి వాటిని చూసి అయితే నాకు అర్థం కావట్లేదు. నిద్రలేస్తే 100 అబద్ధాలు, అసలుకి ఆ అబద్ధాలకైనా సరే అవతలోళ్ళు అంతకంటే నీచంగా ప్రవర్తిస్తున్నారు, అది పక్కన పెట్టేయండి. కానీ పందులు బురదలో బొల్లాడతాయి, మీరు మనుషులు కదా, మీకు ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండాలి కదా. కనీసం పార్టీ ప్రతిష్ట, ఈ పార్టీ స్థాపించింది ఎవరు, ఆ నాయకుడు ప్రజల కోసం ఎన్ని త్యాగాలు చేశాడు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం కోసం ఎంత కృషి చేశాడు, పార్టీని బతికించుకోవడానికి ఆయన ఎంత తాపత్రయపడుతున్నాడు, ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో గెలవాలని చెప్పి ఆయనైతే అహర్నిశలు కష్టపడుతుంటే నిజంగా మాలాంటి వాళ్ళకే ఆశ్చర్యం వేస్తుంది. పీకే వచ్చి రాగానే ఆయన ఎవరో ప్రశాంత్ కిషోరు, ఆయన ఎందుకు వచ్చాడో మీకు తెలియదు, సరే మాకంటే సమాచారం లేదనుకోండి, పార్టీలో మీరు పదవులు అనుభవిస్తున్నారు, మీకన్నా ఒక సమాచారం ఉంటుంది కదా, సమాచారం తెలుసుకొని వీడియో చేయండి. ఎవరు వద్దన్నారు, మేము తెలుసుకుంటాం, మిమ్మల్ని ఫాలో అవుతాం. అసలు మీరే ఒక తప్పుడు వార్త ప్రచారం చేసి ప్రశాంత్ కిషోర్తో ఒప్పందం కుదిరిపోయింది, రేపు పొద్దుటి నుంచి ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం పార్టీకి పనిచేయబోతున్నాడని మీరే అందరికంటే ముందు పోస్ట్ చేసేసి తర్వాత ఈరోజు చులకనైపోయారు. పార్టీ ప్రతిష్టని దిగజారుస్తున్నారు. మీరు అనుకున్న స్థాయిలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఉండదండి. ఒకవేళ నేను తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించవచ్చు, కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా వ్యతిరేకించాలి, కొన్ని నిర్ణయాలు మాకు కూడా నచ్చకపోవచ్చు, కానీ అంత తీసుకొట్టుదైతే కాదు. ఈ దక్షిణాదిలో లేదు, భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా అద్భుతంగా చెప్తారు. ఆయన అధికారంలోకి రావచ్చు, రాకపోవచ్చు, ఆయన ఏమైనా జరగవచ్చు, అది వేరే విషయం. కానీ చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండు, ఒక నేషనల్ లీడరు. ప్రతి ఒక్కరికి 140 కోట్ల మంది జనాల్లో దాదాపుగా 100 కోట్ల మందికి తెలిసిన నాయకుడిలో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. ఇంత పార్టీ ప్రతిష్టని దిగజారుస్తుంటే మీకు అసలుకి ఆ వచ్చే డబ్బులతో కడుపు కూడిన ఎలా తినాలనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇక మీరు తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఒకసారి ఆలోచించుకోండి, ఇలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేసిన దానివల్ల పార్టీకి ప్రయోజనమా లేకపోతే నష్టమా అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.